ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం శ్రీమద్ భాగవతం ప్రథమ స్కందం లీలావతారంలోను పదమూడవ అవతారం మోహిని అవతారం. సముద్ర మదనంలో వచ్చిన అమృత భాండాన్ని అసురులు దొంగిలించుకుని వెళ్తుంటే స్వామి అతి సుందరమైన మోహిని స్త్రీ రూపాన్ని ధరించి వారిని ఆకర్షించాడు. వారు ఏమి సౌందర్యం అని వారు మోహితులై మైమర్చి నీవే కావాలన్నారు. అమృత పాత్రను పంచమని ఆవిడకి ఇచ్చారు. మోహినీదేవి తెలివిగా దేవతలకు అమృతపానం చేయించింది. శ్రీమద్ భాగవతం ప్రథమ స్కందం మూడో అధ్యాయం పదిహేడవ శ్లోకంలో మోహిని సౌందర్యాన్ని చూసి శివుడు కూడా మోహితుడయ్యాడు. ఆయన స్ఖలనమే బంగారు. శ్రీమద్ భాగవతం ఎనిమిదవ స్కందంలో పన్నెండవ శ్లోకం పన్నెండవ అధ్యాయంలో ముప్పై మూడు విడవబడ్డ రేతస్ నుండి వెండి బంగారు క్షేత్రాలుగా ఏర్పడ్డాయి. తదుపరి పద్నాలుగు నారసింహ అవతారం. చతుర్దశం నారసింహం బిభ్రద్దైత్య ఇంద్రం ఊర్జితం దధారకరజై వక్షసి ఊరౌ ఈరకం కటకృత్యథా. ప్రథమ స్కందం మూడో అధ్యాయము పద్దెనిమిదవ శ్లోకం. పద్నాలుగో అవతారం నరసింహ అవతారం రూపం ధరించి గర్వితుడు అసురరాజు హిరణ్యకశిపుని తొడలపై ఉంచుకొని మేదరి వాడు లేక చాపదల వాడు వెదురుబద్దను చీల్చినట్టు గోడ వారిని చీల్చెను. నారసింహుడు మహాభయంకరంగా అవతరించాడు. శ్రీమద్ భాగవతం రెండవ స్కందం ఏడవ అధ్యాయంలో పద్నాలుగో శ్లోకం. ప్రహ్లాదుడికి కూడా స్వామి ఈ రూపంలో వస్తాడని తెలియదు. ప్రహ్లాదుడు శ్రీకృష్ణ భక్తుడే తప్ప ఈ రూపాన్ని చూసి ఆశ్చర్యపడ్డాడు, భయపడలేదు. ఈ రూపాన్ని చూసి భయపడి ఈయన నా భర్త కాదు, నేను వెళ్ళి శాంతించమని అడగనంది లక్ష్మీదేవి. బ్రహ్మశివాదులు కూడా భయపడ్డారు. స్వామిని శాంతింపజేయలేక ఐదు సంవత్సరముల బాలుడైన ప్రహ్లాదుని స్వామి వద్దకు పంపారు. నీ కోసమే వచ్చాడు కాబట్టి నీవే వెళ్ళు, శాంతించమని ప్రార్థించన్నారు బ్రహ్మశివాదులు. ప్రహ్లాదుని మాటలు నిజం చేయడానికి ఎందుకు కలడందలేయడం సందేహం వలదు చక్రి, ఎందెందెతికిన అందందే కలడని నా ప్రహ్లాదుని మాటలు సార్థకం చేయటానికి పరువు కాపాడటానికి స్వామి ఇలా ప్రత్యక్షమయ్యాడు. అయితే ఈ స్తంభమున నీ స్వామిని చూపగలవారి ప్రహ్లాదును తండ్రి రాజు హిరణ్యకశిపుని వెక్కిరించాడు. ఈ సవాలు ప్రహ్లాదుడికి అంతేకాక ప్రహ్లాదుడికి బోధన చేసిన గురువు నారదుడు, నారదుడి గురువు బ్రహ్మ సనకాదులు మొదలగు వారి పరువు కాపాడటానికి భాగవత వచనము సరైందని నిరూపించడానికి స్వామి హిరణ్యకశ్యపుని ఎదుట ప్రత్యక్షమయ్యాడు. నరసింహావతారం భాగవతుల ప్రతిష్ట నిలపడానికి తప్ప హిరణ్యకశిపుడు సంహారానికి కాదు. హిరణ్యకశిపుని సంహరించాలంటే స్వామి వద్ద ఇంకా అనేక ఎన్నో ఉపాయాలు ఉన్నాయి. తాను ఈ రూపంలో రావాల్సిన అవసరం లేదు. అలాగే హిరణ్యకశిపుడు కూడా వైరుభావంతో ఎల్లప్పుడూ స్వామిని తలిచేవాడు.
కావున స్వామిని దర్శించే అర్హత హిరణ్యకశిపుడు సంపాదించుకున్నాడు. స్వయాన స్వామి చేతిలోనే మరణించాడు. అలాగే హిరణ్యాక్షుడు కూడా ఇదే కోవకు చెందినవాడు. శిశుపాల దంతవక్తులు, కంసుడు మొదలగు వారు. రాజు వేణుడు మాత్రమే స్వామి తలవపోవటం వలన వాడికి మోక్షం రాలేదు. స్వామి దర్శనం కాక మరో విరోధంగా చచ్చాడు. ఎల్లవేళలా ప్రేమతోనూ ప్రేమతోనైనా గోపికలు, లేక శత్రువుగానైనా కంసుడు, మిత్రుడుగానైనా అర్జునుడు, ఉద్ధవుడు, తండ్రిగానైనా అనిరుద్ధుడు, ప్రద్యుమ్నుడు, పుత్రుడిగానైన వాసుదేవుడు, దేవకి, యశోదానందుడు, భర్తగానైన రుక్మిణీ సత్యభామలు, సేవకుడిగానైన ప్రహ్లాద లక్ష్మీదేవి, యజమాని నందనందనులు మరే సంబంధం పెట్టుకున్నా ఎలా తలచినా తలచిన వారెందుకు కరుణ చూపిస్తాడు. సమదర్శి అయిన శ్రీహరి పొగడ్తలకు కానీ నిందలకు కానీ లొంగని వాడు శ్రీహరి. అయితే తప్పు చేశామని శిక్షించక మానడు శ్రీహరి. శాస్త్ర పాణి అలాగే భక్తుడిని రక్షించక మానడు శ్రీహరి. నమే భక్త ప్రణశ్యతి భగవద్గీత వ్యాప్నోతి ఇది విష్ణు. ఇది నిజం చేయటానికి నరసింహుడిగా ఆవిర్భవించాడు. దేవతల మహాభయమును పోగొట్టుటకై భయంకరమైన భృగుటులు ద్రంశులు గల ముఖముతో కూడి ఉన్న నరసింహ రూపం ధరించి గదాహస్తుడైన తనపై దాడి చేయటానికి వస్తున్న రాక్షసురాజు హిరణ్యకశిపుని తొడలపై ఉంచుకుని గోళ్ల ద్వారా వాని వక్షస్థలం చీల్చివేసింది. వెంటనే అతని కాళ్ళ చేతుల్లో కట్టుకుని తటపడాయించి మృత్యువాత పడిన. ఆ విధంగా ముల్లోకవాసుల భయం నివారించింది. త్రయీ విష్టవ ఊరుభయోహాస నృసింహరూపం కృత్వా భ్రమ భృగుటిత ధ్రంష్టకరాలవక్తం దైత్య ఇంద్రం ఆసు గదయా అభిపతంతం పతంతం ఆరాన్ ఊరో నిపత్య విధారణకై స్ఫురంతం. శ్రీమద్భాగవతం రెండవ స్కందం ఏడవ అధ్యాయం పద్నాలుగవ శ్లోకం. ఇప్పుడు ఈ శ్రీ నరసింహ తన పరివారం ప్రహ్లాదులు సేవించుకుంటూ హరివర్షం కొలువై ఉన్నాడు. శుకదేవుడు పలికిన, రాజా, ఇప్పుడు హరివర్షమునందు భగవానుడు నృసింహ రూపంతో ఉన్నాడు. శ్రీహరి ఏ కారణమును చే నృసింహ రూపం ధరించును ఆ విషయం పిమ్మట సప్తమ స్కందములో వర్ణించు. మహాపురుషుల గుణములకు నిధి భాగవత శ్రేష్ఠుడు దైత్యదాన గుణము పవిత్ర పవిత్రతను సాధించిన చరిత్ర గలవాడు ప్రహ్లాదుడు ఆ వర్షవాసులతో పాటు కలిసి అవిచ్ఛిన్నంగా అనన్యమైన భక్తితో శ్రీ నృసింహుని కీర్తించును, ఉపాసించును, ఆరాధించును. కింద చెప్పబోడు మంత్రస్తోత్రాలు జపించు ఉపాసించుట. హరే వర్షే చ అపి భగవాన్ నరహరిరూపేణ హస్తే తత్ హస్తే తత్ రూప విగ్రహ రూపగ్రహణ నిమిత్తం ఉత్తరత్ర అభిధాన్యే తత్ ధయితుం రూపం మహాపురుష గుణభాజన మహాభాగవత దైత్యదానవకుల తీర్థీకరణ శీలచరిత ప్రహ్లాద అవవ్యధాన అనంతభక్తి యోగేన నః తత్వర్షపురుషైః ఉపాంస్తే ఇదం చ ఉదాహరతి. శ్రీమద్భాగవతం ఐదవ స్కందం పద్దెనిమిదవ అధ్యాయంలో ఏడవ శ్లోకం. ఓం నమో భ ఓం నమః భగవతే నారసింహాయ నమః. తేజస్ తేజసే అభి ఆవిర్భవ వ్రజ వ్రజ వజ్రణక వజ్రదంష్ట కర్మ ఆశయాన్ ధనయ ధనయ తమ గ్రస గ్రస ఓం స్వాహ అభయం అభయం ఆత్మను భూష్ఠాః ఓం క్రౌం. శ్రీమద్ భాగవతం ఐదవ స్కందం పద్దెనిమిదో అధ్యాయంలో ఎనిమిదవ శ్లోకం. ఉదాహరణ, రైతు వ్యవసాయం చేస్తుంటే కలుపు మొక్కలు కూడా పెరుగుతుంటాయి, గడ్డి మొలుస్తుంది. కలుపు గడ్డి గూర్చి వ్యవసాయం చేయ, మరి అవి మొలుస్తాయని వ్యవసాయం చేయక మానరా. స్వామి కలడు, భయం వలదు. కావున భక్తికి ఎన్ని కష్టాలు వచ్చినా ప్రహ్లాదులా చేయండి. వ్యవసాయాత్మక బుద్ధి. భగవద్గీత రెండో అధ్యాయం నలభై నాలుగో శ్లోకం తెలియజేస్తుంది. సో మంగళాశాసన పరమధాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. స్వస్తి. జై శ్రీరామ్.